ఈ వీడియో చూస్తున్న అయ్యప్ప భక్తులందరూ స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి.
స్వామియే శరణమయ్యప్ప. దేశంలో ఎక్కడా లేని విధంగా శబరిమలలో 18 పరమ పవిత్ర మెట్లు పరశురాములవారు సన్నిధానం ముందు మరకత ఏకశిలలో ప్రతిష్ఠించి ఉన్నారు. కేవలం భక్తులను పునీతుల చేయు సదుద్దేశ్యంతో నిర్మించబడినది. ఈ 18 మెట్లు 18 కొండలకు ప్రతీతి. 18 దేవతలు అందు ఆవాహన చేయబడియున్నారు. ఆ 18 కొండలు శబరిమలై చుట్టూ 18 కొండలు, వాటి పేర్లు: 1. కాలైకట్టి, 2. ఇంజిప్పారకోట, 3. పుదుచ్చేరి మల, 4. కరిమల, 5. నీలిమల, 6. శబరిమల, 7. పొన్నంబల మేడు, 8. మైలాడు మేడు, 9. చిట్రంబల మేడు, 10. తలప్పారైమల 11. నీలిక్కల్మల, 12. దేవర్మల, 13. శ్రీపాదమలై, 14. కాంతిమలై, 15. మాతంగమలై 16. సుందరమలై, 17. గౌండన్మలై, 18. నాగమలై. ఇవన్నీ శబరిమల చుట్టూ ఉండే కొండలు. ఏడేడు 14 లోకాలలో ఉన్న ఆయా లోకవాసులు మహాపురుషులు, సమస్త దేవగణాలు ఆ 18 కొండలలో, 18 దేవాలయాలలో ఆలయ పర్యవేక్షణ దేవతలుగా, పరిరక్షకులుగా, పరివారంగా అక్కడ కొలువుదీరారు. మూలవిరాట్ మూర్తి అయిన శ్రీ ధర్మశాస్తా దేవునికి నిత్యం ఆరాధనలు, ఉత్సవాలు జరిగాయి. పరశురాముడు ప్రతిష్ఠించిన 18 కొండలలో ఉన్న 18 ధర్మశాస్త్ర ఆలయాలను పూర్వం ప్రజలు దర్శించి ధన్యత పొందేవారు. ఈ 18 మహాక్షేత్రాలు మొత్తం అపర వైకుంఠ కైలాసంగా అలనాడు భాసించాయి. ఈ వైభవం చాలా కాలం కొనసాగింది. క్రమక్రమంగా భక్తులు శబరిమలై కొండకు మాత్రమే పరిమితమయ్యారు. మిగతా శిఖరాల మీద ఉన్న స్వామి దేవాలయాలకు వెళ్ళటం బాగా కష్టం అవటంతో నెమ్మది నెమ్మదిగా బాగా తగ్గి, చివరకు పూర్తిగా వెళ్ళటం మానివేశారు. శబరిమలై కొండమాత్రం భక్తుల సందడితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నది. శబరి గిరీశుని ప్రభ దిగంతాలకు వ్యాపించింది. ఇటువంటి తరుణంలో సప్త ఋషులైన కశ్యపుడు, అత్రి, భరద్వాజ, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠులు, జమదగ్నిలు పరశురాముని వినతితో ఈ కొండల మీదికి అరుదెంచారు. శబరిమలై కాకుండా మిగతా 17 పర్వత శిఖరాగ్రాల మీదనున్న ఆయా దేవాలయాలను ఒక్కొక్క దానిని సందర్శించి, ఆయా క్షేత్రాలలో ఆలయాల పరివారంగా, పర్యవేక్షకులుగా, పరిరక్షకులుగా ఉన్న సమస్త లోక దివ్యపురుషులను దేవగణాలనందరినీ సంప్రదించి, వారి అంగీకారంతో శబరిమలైలో శబరిగిరీశుని సన్నిధిలో 18 పవిత్ర సోపానాలు గా ప్రతిష్ఠించారు. స్వతహాగా ఆ దేవతలకు ఉన్న అద్వితీయమైన శక్తి మొత్తం 18 మెట్ల రూపంలో ఉన్నది. ఆ మహాపురుషులు దివ్యశక్తికి ప్రతి రూపాలై స్వామి సన్నిధిలో పూజలందుకుంటున్నాయి. అయ్యప్ప భక్తులలో ఇంకా ఏదో మూలన ఉన్న చిరు కల్మషాలను సైతం హరించి భక్తుని పరిశుభ్రపరచి స్వామి సన్నిధికి తీసుకువెళుతున్నాయి.
ఆ మహాదేవతల ప్రతిరూపాలైన పదునెట్టాంబడి మీద పాదం మోపే ప్రతి ఒక్క భక్తుడు పరమ పవిత్రుడై ఉంటే గాని పాదం మోపకూడదు. అపవిత్రంతో పాదం మోపి అనర్థాలు కొని తెచ్చుకోవద్దు. పవిత్రులై పాదం మోపి పరమాద్భుత శక్తిని మీ శరీరంలో ప్రవేశపెట్టుకోండి. ఆ 18 దేవతల పేర్లు ఏవనా? 18 మెట్ల దేవతలు అయ్యప్ప స్వామి దీక్షాదారుల రక్షకులు. ఈ 18 దేవతలు 18 దివ్య పవిత్ర సోపానములలో ఆవాహనము గావింపబడియున్నారు. శబరిమలలో నిర్వహించు పూజా పునస్కారములలో ఈ దేవతలకు కూడా మిక్కిలి ప్రాధాన్యము గలదు. ఈ దేవతల పేర్లు: 1 నాగయక్షి, 2 మహిషమర్దిని, 3 అన్నపూర్ణేశ్వరి, 4 కాళి, 5 కృష్ణకాళి, 6 భైరవి, 7 కార్తవీర్యుడు, 8 కృష్ణాపర్ కరుప్పుస్వామి, 9 హిడింబుడు, 10 బేతాళుడు, 11 నాగరాజు, 12 రేణుక పరమేశ్వరి, 13 స్వప్నవారాహి, 14 పాశుపతము ప్రత్యంకర, 15 భూమిదేవి, 16 అఘోర భైరవుడు, 17 పాశుపతము, 18 మృత్యుంజయము. స్వామియే శరణమయ్యప్ప.
మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ లైక్ మరియు కామెంట్, సబ్స్క్రైబ్.